కోవూరులోని శ్రీ చైతన్య ఆంగ్ల మాధ్యమ పాఠశాలలో నెల్లూరు ప్రో చెస్ లీగ్ ఛాంపియన్షిప్ పోటీలు విజయవంతంగా ముగిశాయి. ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పీపుల్ ఆఫ్ చెస్ సహకారంతో ఈ పోటీలు నిర్వహించారు. పోటీల్లో ప్రథమ బహుమతి బుచ్చిరెడ్డిపాలెంకు చెందిన గొడ్డేటి హిమ తేజస్విని కైవసం చేసుకోగా, ద్వితీయ బహుమతి నెల్లూరుకు చెందిన మాకం రామలిఖిత్, తృతీయ బహుమతి తమిళనాడుకు చెందిన సురేంద్ర సతీష్లు కైవసం చేసుకున్నారు. బెస్ట్ అన్రేటెడ్ విభాగంలో ప్రథమ బహుమతి నెల్లూరుకు చెందిన కంభం శ్రీ చైతన్య, ద్వితీయ బహుమతి వెంకటగిరికి చెందిన విఘ్నేష్, తృతీయ బహుమతి నెల్లూరుకు చెందిన బట్టరాం సంజన కైవసం చేసుకున్నారు. బెస్ట్ వెటరన్ క్రీడా విభాగంలో పివి శ్రీనివాసులు గెలుపొందారు. విజేతలకు నగదు ప్రోత్సాహక బహుమతితో పాటు ట్రోఫీలు అందించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ అధ్యక్షుడు వి సత్యనారాయణ, ప్రో చెస్ లీగ్ నిర్వాహకులు ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్గా ఈ టోర్నమెంట్ విత్ ఇన్ ట్వంటీ డేస్లో కండక్ట్ చేశానండి. సో టోర్నమెంట్ కండక్ట్ చేసిన తర్వాత యాక్చువల్గా హండ్రెడ్ ఎంట్రీస్ చెప్పాను బికా కానీ ఇక్కడ మిగిలిన ప్లేయర్స్ అందరూ వాళ్ళ యొక్క రిక్వెస్ట్ మీద చేయబట్టి దీన్ని వన్ సిక్స్టీ ఎంట్రీస్ వరకు చేశానండి with thirty thousand cash prizes. So ఈ టోర్నమెంట్కి మన ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చారు, తమిళనాడు నుంచి వచ్చారు, సో రాజమండ్రి, సో మిగిలిన అంటే మిగిలిన చాలా దూ- చాలా ప్లేసెస్ నుంచి వచ్చారు. సో ఈ టోర్నమెంట్ పెట్టడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యానికి, ప్లస్ మన ప్రెసిడెంట్ సత్యనారాయణ గారు గారు ప్లస్ మన ప్రధాన కార్యదర్శి సుమన్ గారు. సో ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి నాకు సహకరించిన ప్రతి ఒక్క ప్లేయర్కి, పేరెంట్కి నా యొక్క కృతజ్ఞతలు సార్. ప్లస్ ఎస్పెషల్లీ ఇక్కడ ఆర్బిటింగ్ స్టాఫ్ ప్రతి ఒక్కరు నాకు ఎన్నో విధాలుగా నాకు సహకరించారు. సో నెక్స్ట్ ఇంకొకటి, ఈ నెల మీ అందరి యొక్క సహకారంతో ఎలాగైతే టోర్నమెంట్ కండక్ట్ చేశానో, వచ్చే నెల నెల్లూరులో కూడా ఇరవై రెండవ తేదీ టోర్నమెంట్ పెట్టాలని చెప్పి అనుకుంటున్నాను సార్. సో మీ యొక్క కోఆపరేషన్ ఇదే విధంగా నాకు కావాలి. మీరు ఇదే విధంగా కానీ సహకరిస్తే ఎవ్రీ మంత్ ప్రతి నెల ఒక టోర్నమెంట్ ఖచ్చితంగా నేను కండక్ట్ చేస్తాను సార్. సో కానీ మీ అందరి కోఆపరేషన్, ఒక చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుండొచ్చు, కానీ దాన్ని కొద్దిగా కన్సిడర్ చేయండి. Thank you sir, thank you.
ఈ టోర్నమెంట్కి మంచి మంచి ప్లేయర్స్ వచ్చారు.
Rangayyah sir.
సో ప్రతి వారం ప్రదీప్ గారు మంచి మంచి టోర్నమెంట్ ఇక్కడ చేస్తున్నారు. ఇంకా కాబోయే ఆ, వారాలను కూడా ఇక్కడ చేస్తారు. ఇలాగే అయినా కంటిన్యూ చేస్తారని నేను ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ అధ్యక్షులు ఆ, కోరుకుంటున్నాను.